రైతు సోదరులకు నమస్కారం. వేసవి వచ్చిందంటే అందరికీ తెలిసిందే, ఇంకా మ్యాంగోస్ సీజను. ప్రపంచంలో హెవీగా ఏ దేశమైనా కూడా ఎక్కువ మ్యాంగోస్నే ఎక్కువగా తింటారు. కొన్ని ఏదో ఒక కొన్ని కంట్రీస్ తప్ప మ్యాక్సిమం ప్రతి కంట్రీలో కూడా మామిడే. మామిడిలో చాలా వెరైటీస్ ఉంటాయండి. దాదాపు మా ఆద్య ఎగ్జాటిక్స్ ఫామ్లో two hundred and thirty varieties of mangoes ఉన్నాయి. ఇంకా అవి పెరిగినాయి సంఖ్య, కానీ అవి చిన్న మొక్కలు, వాటిని ఇంకా రికమెండ్ చే చెప్పట్లేదు. టూ హండ్రెడ్ థర్టీ వెరైటీస్ మ్యాంగోస్లో దాదాపు ఈసారి మనకు ఒక నలభై యాభై రకాల వరకు కూడా ఫ్రూటింగ్ వచ్చినాయి. అందులో మనకు కొన్ని ఇంపార్టెంట్ మ్యాంగోస్ గురించి కూడా నేను మీకు పరిచయం చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ మీకు ఇక్కడ ముందు కనబడుతున్న మొక్క వచ్చేసి థాయిలాండ్ దేశానికి చెందిన Nam Doc Mai gold అండి. ఈ నామ్డాక్ మై వచ్చేసి థాయిలాండ్ చెందింది. ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి. మళ్ళీ ఈ నామ్డాక్ మైలో వన్ టూ త్రీ ఫోర్ అని సమ్ వెరైటీస్ ఆ కంట్రీస్లో పిలుచుకుంటారు. వాటిని మన దగ్గర మాత్రం ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత మనకు కలర్స్ అనుగుణంగా వాటికి పేర్లు పెట్టుకున్నాం. Nam Doc Mai gold, Nam Doc Mai green, Nam Doc Mai purple, అలా డిఫరెంట్ నేమ్స్తో పిలుచుకుంటాం. అయితే ఈ నామ్డాక్ మైలో Nam Doc Mai gold మాత్రం బాగా రైతులకు ఉపయోగపడే వెరైటీ అండి. ఎందుకంటే ఇది సంవత్సరంలో రెండు నుంచి మూడు కాపు వస్తుంది, మూడు సార్లు కాపు వస్తుంది. అంటే దాదాపు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ వస్తున్నట్టు లెక్క. ఎందుకంటే దాదాపు ఒక మ్యాంగో ఫ్లవరింగ్ వచ్చినప్పటి నుండి ఫ్రూట్ రైపెనింగ్ స్టేజ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా దాదాపు నాలుగు నెలలు పడుతుంది. అలా త్రీ టైమ్స్ అంటే దాదాపు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది ఈ వెరైటీ. ఈ ఫ్రూట్ వచ్చేసి మనకి పొడువుగా మీకు ఇక్కడ కనబడుతుంది కానీ పొడువుగా ఉంటుంది, కంప్లీట్ గోల్డ్ కలర్లో. రైపెనింగ్ స్టేజ్ వచ్చినాక రైపెన్ కాకముందే కూడా మీకు గోల్డ్ కలర్లోకి మారిపోతుంది. ఫ్రూట్ లోపల సీడ్ కూడా మీకు ఫైవ్ రూపీస్ కాయిన్ కంటే ఇంకా పల్చగా ఉంటుంది, కంప్లీట్ స్వీట్గా ఉంటుంది. అలాగే దీంట్లో ఫైబర్ మన నార అనేది పీచు అనేది అసలు ఉండదు. కటింగ్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వెరైటీ వచ్చేసి మనకి కొన్ని గాలి వానలు లేదంటే ఎటువంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఒకసారి రైతు పంట దిగుబడి ఖరాబ్ అయిపోయి ఏమన్నా పాడైపోయినా కూడా నెక్స్ట్ సీజన్లో కూడా దీని నుంచి అమౌంట్ని రిటర్న్ రాబట్టుకోవచ్చు. అలా దీన్ని ఈ వెరైటీని కల్టివేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దాంతోపాటు ఇంకో దీని స్పెషాలిటీ ఏంటంటే అన్ని మ్యాంగో మొక్కలు ఏ చెట్లైనా కూడా బ్రాంచ్ అనేది స్ట్రాంగ్గా ఉండదు. ఇదేంటంటే మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. గాలివానలకు కూడా అసలు కుదుపులకు కూడా గురి కాదు ఈ చెట్టు. దానివల్ల ఇది కమర్షియల్గా వేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరన్నా మ్యాంగోస్లో ఇప్పుడు కొత్త రకాలు వేసుకోవాలనుకుంటే అందులో కూడా ఈ వెరైటీని రికమెండ్ చేసుకోవడానికి చాలా అనుకూలమైన పంట. ఇప్పుడు ఇక్కడ కనబడుతున్న మొక్క వచ్చేసి two and half years age మొక్క అండి. ఇది ఇదేంటంటే మనకి ఇయర్లో మనకి two to three times fruiting రావడం వల్ల ఏంటంటే కంటిన్యూ ఫ్లవరింగ్ వస్తుంది.
ఎన్ని నెలల వయసు వయసు నాటారు?
మనకేంటంటే ఫ్రూటింగ్ రానప్పుడు ఏంటంటే దానికి చిగురు వస్తుంది, మొక్క పెరుగుతుంది. మనకేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫ్రూటింగ్ వచ్చిందంటే ఈ మొక్క ఎదగడం అనేది ఆగిపోతుంది. దానివల్ల ఏంటంటే దాదాపు నాలుగు నెలల వరకు మళ్ళీ చిగుర్లు రానికి అనుకూలంగా ఉండదు. దానివల్ల ఇది మొక్క అనేది చాలా రోజులకు కూడా చిన్నగానే ఉంటుంది. కాబట్టి దీన్ని ఐడెంటిటీ ఫార్మింగ్లో కూడా మీకు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఐడెంటిటీ, అల్ట్రా ఐడెంటిటీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటున్నారు. అలా చేస్తున్నప్పుడు మీరు ఒక్కొక్క ఎకరంలో ఒక అడుగు ఆరు అడుగులకు ఒక మొక్క లెక్క కూడా ప్లాంటేషన్ చేసుకోవడానికి చాలా అనుకూలమైన వెరైటీ ఇది. మనకి ఇది ప్రజెంటు ఏప్రిల్ ఎండింగ్ స్టేజ్, ఇప్పుడు ఏప్రిల్ ఎండింగ్ స్టేజ్ వరకు ఈ ఫ్రూట్ అనేది మనకి కంప్లీట్గా రైపెనింగ్ అయిపోతాయి. ఇప్పుడు మనకి ఏంటంటే ఏపీకి తెలంగాణకి కూడా మనకి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఇది ఏపీలో వచ్చేసి ఆల్రెడీ ఫ్రూట్స్ రైపెనింగ్ అయిపోయింది. మనకి ఇప్పుడు మే ఫస్ట్ వీక్లో మా దగ్గర రైపెనింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు
ఓకే, ప్రూనింగ్ మనం చేసుకోవడానికి అనుకూలమైన
ఇది ప్రూనింగ్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి దాదాపు, ఎందుకంటే ఈ మొక్క పెరగడమే చాలా
తక్కువ
తక్కువ పెరుగుతుంది. ఎందుకంటే ఇది కంటిన్యూ ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ ఉండడం వల్ల మొక్క అనేది ఎదగడమే చాలా స్లోగా ఉన్నట్టు లెక్క. ఎందుకంటే కంటిన్యూ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా చిగురు రావడానికి అనుకూలం ఉండదు.
ఓకే, దీనికి ఫీడ్ ఎప్పుడు ఇస్తారు? మీరు ఎఫెక్ట్
యాక్చువల్గా ఏంటంటే నేనైతే న్యాచురల్ ఫార్మింగ్ అండి, కంప్లీట్గా మొక్క నాటినప్పుడు ఇచ్చానంటే ఇంతవరకు ఇవ్వలేదు. కానీ ఈ సంవత్సరం నుంచి చేయాలి. ఎందుకంటే కొంచెము మొక్కలకి ఫుడ్ ఇవ్వాలి. ఏంటంటే ఆ మొక్కలకు ఫుడ్ సరిపోక ఎంతో కొంత ఇప్పుడు కొంచెం డెఫిషియన్సీలు కనబడుతున్నాయి. ఈ వర్షాకాలంలో ఇంకా ఈ మొక్కలన్నిటికీ పశువుల పేడ వేయాలి. ఇంకా మా ఫామ్లో ఉన్న మొక్కల్లో నెక్స్ట్ వచ్చిన వెరైటీ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి యువెన్ అండి, Yuwen six అంటారు. ఇది కూడా ఏంటంటే మనకి నార్మల్గా చాలామందికి మియాజాకి మ్యాంగో అనే ఐడియా ఉంటుంది. అదేంటంటే చాలా వరల్డ్ కాస్ట్లీయెస్ట్ మ్యాంగో, రెండు లక్షల డెబ్బై వేల కేజీ అని చెప్పేసి చెప్తుంటారు. అయితే దాని ఒరిజినల్ నేమ్ వచ్చేసి ఇర్విన్ పర్పుల్, అదొక యూఎస్ఏ ఫ్లోరిడాకు చెందిన వెరైటీ. ఆ ఇర్విన్ పర్పుల్కు అలాగే చిన్ హుయాంగ్ అని ఇంకో మ్యాంగో ఉంటుంది. ఆ రెండు వెరైటీస్ క్రాస్ చేసి వచ్చిన వెరైటీ ఈ Yuwen six. ఇదేంటంటే పర్పుల్ కలర్లో ఉంటుంది, చాలా బిగ్ సైజ్ వస్తుంది ఫ్రూట్, చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లో కూడా సీడ్ చాలా పల్చగా ఉంటుంది. ఈ వెరైటీ ఏంటంటే చాలా ఫ్లవరింగ్ వచ్చిన ఫ్రూట్స్ కూడా వచ్చినాయి, కానీ ఈ గాలివానలకు ఈసారి చాలా ఎక్కువ వచ్చినాయి, దానివల్ల చాలా ఫ్రూట్స్ రాలిపోయినాయి, ఒక ఫ్రూట్ మాత్రమే మిగిలింది. ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుందండి, మనకి పర్పుల్ కలర్లో ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఏంటంటే మనకి ఈ ఇర్విన్ పర్పుల్ వచ్చేసి యూఎస్ఏ ఫ్లోరిడా వెరైటీ, దానికి మియాజాకి అని చెప్పేసి జపాన్ వాళ్ళు తీసుకెళ్ళి డెవలప్ చేసిన వెరైటీ. దానికి చిన్ హుయాంగ్కు చేసిన క్రాస్ బ్రీడ్ కావడం వల్ల ఇది వచ్చిన వెరైటీ. మన ఫామ్లో చూస్తున్న మొక్కల్లో మ్యాంగో వెరైటీస్లో ఇది ఒక ఇంకో వెరైటీ అండి. ఇది నామ్డాక్ my purple, దీన్నే నామ్డాక్ my C ముయాంగ్ అని కూడా అంటారు. ఇది కూడా థాయిలాండ్ చెందిన వెరైటీ. ఇది వచ్చేసి చాలా బిగ్ సైజ్ వస్తుందండి ఫ్రూటు, దాదాపు one and half two K G వరకు కూడా వస్తుంది ఫ్రూటు. హెవీ ఈల్డింగ్ ఉంటుంది ఇది కూడా. ఈ ఫ్రూట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్లో ఉంటుంది, ఇన్సైడ్ పల్పు చాలా హెవీ ఎల్లో ఆరెంజ్ మిక్సింగ్ కలర్లో చాలా బాగుంటుంది.
స్వీట్గా ఉంటుంది. అలాగే సీడ్ కూడా పల్చగా ఫైవ్ రూపీస్ కాయన కంటే ఇంకా పల్చగా ఉంటుంది. బిగ్ సైజ్ ఫ్రూటు, అలాగే కలరు, దీని టేస్ట్ దీనికి ప్లస్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. మార్కెట్లో కూడా మంచి ప్రైస్ పెట్టుకోవచ్చు దీనికి. ఈ వెరైటీస్ అన్నీ ఈ ఎగ్జోటిక్ వెరైటీస్ కాబట్టి మనకి మార్కెట్లో దాదాపు దీన్ని కూడా ఒక థౌజండ్ రూపీస్ వరకు కేజీ వరకు కూడా అమ్ముకున్నా కూడా మనకి రైతుకి చాలా బెనిఫిట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయండి. ఇక్కడ ఇప్పుడు మనకి ఈ చిన్న చెట్టు two and half years age మొక్క. ఈ చెట్టు పైన ఇప్పుడు దాదాపు ఒక పదిహేను ఇరవై కాయల వరకు ఉన్నాయి. ఒక్కొక్క fruit already one K G above ఉంది. ఇవి కూడా మనకి ఎగ్జోటిక్ ఫ్రూట్స్లో భాగంగా ఎవరైనా వేసుకోవాలనుకున్న వాళ్ళు ఈ మ్యాంగోను కూడా వేసుకోండి. మన ఆద్య ఎగ్జాటిక్స్ ఫామ్లో ఇప్పుడు నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఈ మ్యాంగో వచ్చేసి జిన్ హుయాంగ్ అండి. దీనికే డిఫరెంట్ డిఫరెంట్ చాలా నేమ్స్ ఉంటాయి. అయితే ఏంటంటే మనకి మార్కెట్లో ఈ ఫారెన్ వెరైటీస్ ఏమవుతుందంటే ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి చేంజ్ అయినప్పుడు వాళ్ళు అక్కడున్న మార్పులు తోటి దానికి నేమ్స్ చేంజ్ చేసి ఒక కంట్రీ నుంచి ఒక కంట్రీకి వచ్చేసరికి ఒక నేము, అక్కడ నుంచి ఇంకో కంట్రీకి ఇంకో నేమ్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా మారుతుందండి. ఇప్పుడు మనకు ముందు కనబడుతున్న వెరైటీ దాదాపు ఒక మూడు నాలుగు నేమ్స్ ఉన్నాయి. ఇది తైవాన్ వెరైటీ, దీన్ని జిన్ హుయాంగ్ అంటారు, అలాగే తైవాన్ గ్రీన్ అంటారు, అలాగే క్యూ సాయ్ అంటారు, అలాగే గోల్డెన్ క్వీన్ అంటారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి పిలుస్తారండి. మీరు చాలామంది యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్లో చూసే ఉంటారు. మ్యాంగోను మిడిల్కి కట్ చేసేసి ఒక స్పూన్ లాంటి దాంతో ఒక స్కూప్ లాగా తీసేస్తారు డైరెక్ట్. అదే ఫ్రూట్ అండి ఇది. చాలా బిగ్ సైజ్ వస్తుంది. ఒక ఫ్రూట్ మీకు దాదాపు వన్ కేజీ నుంచి వన్ అండ్ హాఫ్ కేజీ వరకు వస్తుంది. ఒక కొంచెం అటు ఇటుగా వన్ ఫీట్ వరకు ఉంటుంది ఒక ఫ్రూట్ సైజే, అలా ఉంటుంది. ఇది మంచి వెరైటీ అండి. ఇది కూడా ఈల్డింగ్ బాగా వస్తుంది. ఇది ఫస్ట్ టైం మన దాంట్లో ఫ్రూటింగ్ వచ్చింది. ఇది కూడా two and half years age మొక్క. టేస్ట్ కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. నేను బయట తిన్నాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇది నర్సరీ ఎన్ని నె- ఎన్ని నెలల్లో మొక్క తెచ్చారండి దీన్ని? అప్పుడు ఎంత పడింది నర్సరీ ప్లాంట్?
నేను అప్పుడు వచ్చేసి దాదాపు ఈ మొక్క పదిహేను వందల రూపాయలు పెట్టి కొన్నానండి. Two and half years back దాదాపు ఈ మొక్క నేను తీసుకున్నప్పుడు హైట్ వచ్చేసి టూ ఫీట్స్ ఉండేది. ఇప్పుడు దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఫీట్స్ వరకు ఉంది. దాదాపు ఒక ఇరవై ఫ్రూట్స్ వరకు చెట్టు పైన ఉన్నాయి.